నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇంకా కౌంటింగ్ అయితే కొనసాగుతోంది. అయితే లాస్ట్ టైం మనం చూస్తే నాలుగు రోజులు పట్టింది కౌంటింగ్. అంటే మొదటి మొదటి ప్రాధాన్యత ఓటుకు సంబంధించి, అలాగే రెండో ప్రాధాన్యత ఓటు వరకు కూడా వెళ్ళింది, నాలుగు రోజులు పట్టింది. అయితే లాస్ట్ టైం మూడు లక్షల తొంభై ఆరు వేల ఓట్లు పోలైనాయి. కానీ ఈసారి మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు మాత్రమే పోలైనాయి. సో ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల నియోజకవర్గానికి ఈసారి Congress పార్టీ తరఫున teenmar Mallanna, BRS నుంచి రాకేష్ రెడ్డి, అలాగే BJP నుంచి ప్రేమేందర్ రెడ్డి ముగ్గురు పోటీ చేశారు. అయితే ఇంకోవైపు Congress రెబల్గా బక్కా జడ్సన్ కానీ, అశోక్ సార్ కానీ ఇలా మొత్తం కూడా యాభై రెండు మంది పోటీలో ఉన్నారు. యాభై ఆరు మంది ఆల్రెడీ నామినేషన్ చేశారు, ఒక నలుగురేమో విత్డ్రా చేసుకున్నారు. ఇక యాభై రెండు మంది ఉన్నారు. మొత్తం కూడా మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు ఈసారి పోలయ్యాయి. సో దీనికి సంబంధించి లాస్ట్ టైం నాలుగు రోజులు పడతాయి, ఈసారి చాలా ఒక రోజులోనే అయిపోతుంది. రేపు మార్నింగ్ వరకు ఆ లెక్క తేలిపోతుంది అంటున్నారు అక్కడ అధికారులు. దగ్గరుండి ఈ యొక్క ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గ కౌంటింగ్కి సంబంధించి అక్కడ ప్రత్యేకంగా కలెక్టర్ పర్యవేక్షిస్తున్నారు, ఎస్పీ కూడా అక్కడ ఉన్నారు. సో మొత్తానికి రేపు మార్నింగ్ తొమ్మిది గంటల వరకు రిజల్ట్ వస్తుంది అంటున్నారు. దీనికి సంబంధించి ఇంత తొందరగా రిజల్ట్ ఎందుకు వస్తుంది అంటే లాస్ట్ టైం ఆ ఓట్లు ఎక్కువ ఉన్నాయి ఈసారి కంటే కూడా. కానీ ఈసారి మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు ఉన్నప్పటికీ దాన్ని లాస్ట్ టైం మేము యాభై ఆరు టేబుల్ ఫిఫ్టీ సిక్స్ టేబుల్స్ని అరేంజ్ చేసాము కౌంటింగ్కి. ఈసారి నైంటీ సిక్స్ టేబుల్స్ మేము అరేంజ్ చేసాము అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే పోలైన మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లను ఇరవై ఐదు ఓట్ల చొప్పున బండిల్స్ కట్టాము. దాదాపు తొమ్మిది వందల అరవై బండిల్స్ కట్టినాము. ఆ బండిల్స్ అన్ని కూడా తొంభై ఆరు టేబుల్ పైన పెట్టి మేము కౌంట్ చేస్తున్నాము. అందుకే పోయినసారి కంటే ఈసారి దాదాపు నలభై టేబుల్ ఎక్కువ వేసినాము, ఓట్లు కూడా తక్కువ పోలైనాయి. అందుకే వాళ్ళు రేపు మార్నింగ్ వరకు అంటే వన్ డేలోనే రిజల్ట్ వచ్చేస్తుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో ముఖ్యంగా Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి teenmar Mallanna, అలాగే BRS అభ్యర్థిగా ఉన్నటువంటి రాకేష్ రెడ్డి మధ్యనే ప్రధాన పోటీ ఉన్నట్టు తెలుస్తుంది మనకి. ఒకసారి ఎవరెవరు మనకు పోటీలో ఉన్నారనేది కూడా మనం చూస్తే కనుక, అయితే ఇక్కడ teenmar Mallanna Congress పార్టీ అభ్యర్థిగా, అలాగే BRS నుంచి రాకేష్ రెడ్డిగా ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యనే ప్రధాన పోటీ నడుస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. సో రాకేష్ రెడ్డి ఆల్రెడీ ఆయన BJP పర్సన్, BJP లో ఉండే ఆయన. సో ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో ఆయనకు సీట్ రాలేదని చెప్పేసి ఆయన BRS లోకి వచ్చేస్తున్నారు. అలాగే BRS లో రాకేష్ రెడ్డి BRS నుంచి పోటీ చేస్తున్నారు, BJP నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నారు. సో రాకేష్ రెడ్డికి నార్మల్ గానే ఆయన స్పోక్స్ పర్సన్ గా ఉన్నారు, ఆయనకు ఒక బజ్ ఉంది, సో ప్రజల్లో ఉన్నాడు, ఐడెంటిఫికేషన్ ఉంది, ఏ పార్టీ నుండి ఆ పార్టీ కోసం మాట్లాడతారో గలం వినిపిస్తారు. సో ఇది రాకేష్ రెడ్డికి ఉన్న ప్లస్ పాయింట్స్. teenmar Mallanna రాకేష్ రెడ్డికి తేడా ఏంటి అంటే, teenmar Mallanna ఒకానొక దశలో తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణలో కేసీఆర్ ఒక పెద్ద శక్తి, కేసీఆర్ ముంగడ ఎవ్వరు కూడా నిలబడలేరు. కేసీఆర్ తలుచుకున్నాడు టీడీపీ పార్టీని లేకుండా చేస్తున్నాడు. అలాగే కేసీఆర్కి భయపడి చంద్రబాబు నాయుడు ఆంధ్రాకి వెళ్ళిపోయినాడు. సో కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల్లో కూడా కేసీఆర్ హవా చూస్తున్నాం. ఒకానొక దశలో తెలంగాణలో తెలంగాణ ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు Congress పార్టీలో అంతటి స్థాయి నాయకుడు లేడు. కేసీఆర్ బిగ్ ఫిగర్, కేసీఆర్ అంత ఫిగరు అపోజిషన్లో లేదు. కేసీఆర్ ఉన్నంతకాలం తెలంగాణలో కేసీఆరే, కేసీఆర్ పార్టీయే గెలుస్తుంది, టీఆర్ఎస్ ఎప్పుడు టీఆర్ఎస్ విజయం సాధిస్తుంది, టీఆర్ఎస్కి దోకా లేదు, ఎదురు లేదని చాలా మంది అనుకున్నారు. అందరూ ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళు కూడా కేసీఆర్ దగ్గర లొంగిపోయినారు ఒక్కొక్క దశలో. సో ఇతర పార్టీల నాయకులు కేసీఆర్ని విమర్శించాలంటే అంత డేర్ చేసేవాళ్ళు కాదు. తెలంగాణలో ముఖ్యంగా కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అని చెప్పేసి. కానీ ఆ టైంలోనే teenmar mallanna ఒక స్టాండ్ తీసుకొని మొదటగా పేపర్లు పెట్టి ఆయన వార్తలు చెప్పేవారు, కేసీఆర్ అగేన్స్ట్గా ఆయన వార్తలు చెప్పేవారు. తర్వాత స్క్రీన్లో వార్తలు చెప్పడం స్టార్ట్ చేసింది మొట్టమొదటిది ఈ తీన్మార్ మల్లన్నే. ఆ రోజుల్లోనే teenmar mallanna కేసీఆర్ పైన యుద్ధం లాంటి వాతావరణం సృష్టించాడు. కేసీఆర్కి అపోజిట్గా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. సో క్యూ న్యూస్ అని పెట్టి క్యూ న్యూస్లో కేసీఆర్కి సంబంధించినటువంటి కొన్ని వీడియోలు కూడా చేసిండు. కేసీఆర్ ఎలా ఉంటాడో ఆ పోషెట్టి అనే కార్యక్రమం కూడా తీన్మార్ మల్లన్న చేయడం జరిగింది. teenmar mallanna కేసీఆర్కి అగేన్స్ట్ ఎవరు ఉన్నారు, కేసీఆర్ వల్ల ఎవరెవరు వాళ్ళు రాజకీయంగా నాశనం అయిపోయారో వాళ్ళందరినీ ఒక ఏకతాటిపైన తీసుకొచ్చి వాళ్ళని ఇంటర్వ్యూ చేసి కేసీఆర్ బండరం అంతా బయట పెట్టడం. అప్పుడే teenmar mallanna ఒక యుద్ధం లాంటి వాతావరణం సృష్టించాడు కేసీఆర్ పైన. సో అలాంటి teenmar mallanna ఈసారి పోటీ చేస్తున్నాడు. లాస్ట్ టైం కూడా పోటీ చేసి చివరిలో ఆయన ఓడిపోవడం జరిగింది. రెండో ప్రాధాన్యత ఓటు లెక్కించిన తర్వాత ఇక్కడ కొద్ది మెజారిటీతో అక్కడ అప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి గెలిచాడు. కానీ ఈసారి సిచ్యువేషన్ అట్లా లేదు. Congress ప్రభుత్వం ఉంది, Congress పార్టీ నుంచి teenmar mallanna పోటీ చేస్తున్నాడు. సో ఆయన గతంలో ఓడిపోవడం జరిగింది. ఇవన్నీ తీన్మార్ మల్లన్నకు ప్లస్ పాయింట్స్. సో BJP అభ్యర్థి ఎక్కువగా ప్రేమేందర్ రెడ్డి BJP అభ్యర్థి, ఆయన ఎక్కువగా ప్రాధాన్యత కానీ ఆయనకు ఎక్కువగా ఓట్లు వచ్చే అవకాశం అయితే లేదని మనకు తెలుస్తుంది. ఏమున్నా teenmar mallanna Rakesh Reddy మధ్యలో పోటీ ఉంటుంది, గెలిచేది తీన్మార్ మల్లన్న అని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు.